విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు, మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? SSC, bank, IBPS PO, RRB, SBI PO, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా 60కి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని 10 లేదా 20 సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, SSC, bank, CAT, DAO notification అన్నిటికీ సపరేట్గా కోర్స్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి. విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు, మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? SSC, bank, IBPS PO, RRB, SBI PO, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా 60కి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని 10 లేదా 20 సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, SSC, bank, CAT, DAO notification అన్నిటికీ సపరేట్గా కోర్స్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి.
సప్త సూత్రాలు అని అన్నాను. ఇదే అన్ని చోట్ల యూజ్ చేయని నేను ఎప్పుడూ చెప్పలేదు. సప్త సూత్రాలు ఉన్నాయి. సప్త సూత్రాల్ని బట్టి నేను యూజ్ చేస్తాను. అది కూడా మీకు వేరే ఆన్సర్ ఆప్షన్స్ ఉంటే అది కూడా ఎలా చేయాలో ఇది చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం క్లియర్గా sir, right most non zero digit. Simple problem నుంచి సాల్వ్ చేద్దాం. ఇది 2436 2436 ప్లస్ 1483 24. దీనికి సింప్లిఫికేషన్ 2436 ప్లస్ 1483 ఎంతో చక్కగా నీట్గా ఇట్లా రాస్తారు. 1567 ప్లస్ 3428. దీన్ని చక్కగా క్యాలిక్యులేట్ చేస్తారు. ఎక్కడ ఆన్సర్ ఉందో అక్కడ టిక్ మార్క్ పెడతారు. ఇలా మీరు సాల్వ్ చేసుకుంటూ వెళ్తే రైట్, ప్రాబబ్లీ రిపీటర్స్ చాలామంది మీరు ఫస్ట్ టైం విఫలం అవ్వడానికి కారణం ఏంటంటే మీ స్ట్రాటజీనే తప్పు. ఇలా కాదు, మీరు అసలు క్వశ్చన్ మీద అసలు మీ తలకాయే యూజ్ చేస్తలేరు. ఇలా కాదు మీరు సాల్వ్ చేయాల్సింది. మెథడ్ 2 చూడండి సార్. ఫస్ట్ ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు క్వశ్చన్ని 2436 even number, 1483 odd number. Are you all with me? 1567 odd number, 3428 even number. అసలు ఆ నంబర్ ఈవెన్ నంబరా ఆడ్ నంబరా చూద్దాము. ఈవెన్ నంబరా ఆడ్ నంబరా చూద్దాం. 2436 ఇది ఈవెన్ నంబర్, ఇది ఆడ్ నంబర్, ఇది ఆడ్ నంబర్, ఇది ఈవెన్ నంబర్.
ఈవెన్ ప్లస్ ఈవెన్ ఏమైంది? ఈవెన్ నంబర్ అయింది. ఆడ్ ప్లస్ ఆడ్ ఏమైంది? ఈవెన్ నంబర్ అయింది. ఈవెన్ ప్లస్ ఈవెన్ నంబర్ ఏమవుతుంది? రైట్, ఈవెన్ నంబర్ అవుతుంది. ఇది మీకు క్వశ్చన్ చూడంగానే మీ సబ్ కాన్షియస్ మైండ్లో తిరగాలి సార్. ఇది ఈవెన్ నంబర్, ఇది odd number, even plus odd ఏమో ఆడ్, ఇది ఈవెన్ నంబర్, ఇది odd number, even plus odd ఏమో odd, odd plus even number. అంటే అసలు ఈ సోది, ఇది కూడా ఒరిజినల్ క్లర్క్లో అడిగిన క్వశ్చన్, ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం అడిగిన క్వశ్చన్. Answer even number. అసలు వాడు ఏమడు ఆన్సర్, ఇది ఆడ్ నంబర్, ఇది ఆడ్ నంబర్, ఇది ఆడ్ నంబర్. అస్సలు నువ్వు ఆన్సర్ని చూడట్లేదు. చూసుంటే గనక నీకు ఈ క్యాల్కులేషన్ రాదు అని వద్దు అని చెప్పి నీకు తెలుస్తుంది. బండగా సాల్వ్ చేసే పద్ధతి, తలకాయ యూజ్ చేసి సాల్వ్ చేసే పద్ధతి. లాజిక్ అర్థమైంది కదా సార్? ఇది ఈవెన్ నంబర్, ఇది odd number. Even plus odd ఎంత? Odd number. Even plus odd ఎంత? Odd number. Odd plus odd ఎంత? Even number. అందరికీ లాజిక్ అర్థమైందా? ఈ రోజు నుంచి మీరు వీడియో చూస్తున్నట్టయితే మొట్టమొదటి తంబు రూల్, పేపర్లో క్వశ్చన్ మాత్రమే చదవరు, ఆన్సర్ మీద కూడా కన్నుంటుంది. నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పెద్ద క్రికెటర్ని అయితే కాదు సార్, కానీ నా స్కూలు కాలేజ్ క్రికెట్ క్యాప్టెన్ని. ఎందుకనంటే నాకు పెద్ద తెలివితేటలు లేవు. బ్యాటింగ్ ఆడేటప్పుడు ఫీల్డర్లు ఎక్కడెక్కడ ఉన్నారనేది మొత్తం గ్రౌండ్ మీద ఒక కన్నేస్తా, గ్రౌండ్ మీద మొత్తం కన్నేస్తా. బాల్ ఉంటే అటువైపు దొబ్బుతా, ఇటువైపు లేకపోతే ఇటువైపు దొబ్బుతా, స్ట్రైట్ లేకపోతే స్ట్రైట్. అస్సలు నేను నా ఎనర్జీ వేస్ట్ చేస్తూ కొట్టాల్సిన అవసరం లేదు. రైట్ కొంచెం ఇట్లా దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ గ్యాప్ల మొదల నుంచి ఆడతాను. సో నేను ఇదే మీకు నేర్పిస్తాను సార్. అది స్మార్టర్ అప్రోచా అంటే నాకు బెనిఫిట్ అయింది. క్వశ్చన్తో పాటు ఆన్సర్ చదువుతాను, క్వశ్చన్తో పాటు ఆన్సర్ ఎప్పుడూ చదువుతాను. I hope it is clear. Right, it is clear. 2436 even number, 1483 right, even number, odd number, even plus odd, odd, even plus odd, odd, odd plus odd, even. I hope the logic is clear. Answer should be an even number. Sir, divisibility rule ఎలాగా? డివిజిబిలిటీ రూల్ ఎలాగా? డివిజిబిలిటీ రూల్ కాన్సెప్ట్ ఎలాగా? డివిజిబిలిటీ రూల్ ఎలాగా? రైట్ now ఇక్కడ చూడండి సార్, ఇది ఇంకో వేగా చూద్దాం. 2436 plus 1483 plus 1567 plus 3428, 3428. ఇక్కడ చూడండి సార్, దీన్ని ఇంకో రకంగా చూద్దాం. ఈ నంబర్ ట్రీ ఐడియా మీకు రాలేదు. 2436, 1483, 1567, 3428. ఇదేమో 4తో డివైడ్ అవుతుంది. 4తో డివైడ్ అవ్వాలంటే లాస్ట్ 2 డిజిట్లు 4తో డివైడ్ అవ్వాలి. 28 ఇది 4తో డివైడ్ అవుతుంది, ఇది 4తో డివైడ్ అవుతుంది, ఇది 4తో డివైడ్ అవుతుంది. 4 20ల 80, 3 రిమైండర్. 4 16ల 64, 3 రిమైండర్. 3 + 3 6. 6ని 4తోటి డివైడ్ చేస్తే 4 1 4, రిమైండర్ ఎంత? 2. రిమైండర్ ఎంత? 2. రైట్? రిమైండర్ ఎంత? 2. ఇది 4తో డివైడ్ అవుతుంది, ఇది 4తో డివైడ్ అవుతుంది. 4 20ల 80, రిమైండర్ ఇక్కడ 3. 4 16ల 64, ఇక్కడ రిమైండర్ 3. 3 + 3 ఎంత? 6. 6ని 4తో డివైడ్ చేస్తే 4 1 4, రిమైండర్ 2. ఆన్సర్ 4తోటి డివైడ్ చేస్తే రిమైండర్ 2 రావాలి. 4 3 12, రిమైండర్ 2. ఆన్సర్ ఎంత? 8914. ఆన్సర్ ఎంత? 8914. నేను మీకు 7 ఆయుధాలు చెప్పాను, సప్త సూత్రాలు. ఒక సింప్లిఫికేషన్ రిలేటెడ్ క్వశ్చన్స్ రాయాలనుకుంటే రైట్, ఈ సప్త సూత్రాలు చెప్పాను. ఇది 4తో డివైడ్ అయింది, ఇది 4తో డివైడ్ అయింది, ఇది 3తో డివైడ్ అవ్వచ్చు, ఇది 3తో డివైడ్ అవ్వచ్చు. 3 + 3 ఎంత? 6. 3 + 3 6, 4 1 4, రిమైండర్ 2. ఆన్సర్ 4తోటి డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత వస్తుంది? 2 వస్తుంది. 14, 4 3 12, రిమైండర్ ఎంత? 2. ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? అర్థమవుతే ఎస్ అని చెప్పి టైప్ చేయండి. మీరు సంవత్సరం అంతా చదవకుండా రైట్, నేను ఒక 1 మంత్లో సార్ మీ మీద డిపెండ్ అయ్యాను, చెయ్యలేను. రైట్, నా మెథడ్స్ ఎప్పుడు వర్క్ అవుతాయి? మీరు వర్క్ చేసినప్పుడు మాత్రమే. దయచేసి మీరు సక్సెస్ అవుతే పూర్తిగా క్రెడిట్ ఇవ్వాల్సింది మీకే సార్. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు. నాన్న కష్టపడి మీకు ట్యూషన్ ఫీజు పే చేయొచ్చు, అమ్మ కష్టపడి మీకు అన్ని రకాల సౌకర్యాలు చెప్పొచ్చు, టీచర్ కష్టపడి రైట్ అతని జాబుని సిన్సియర్గా చేయొచ్చు. కానీ నీవు గనక సక్సెస్ అవుతే దానికి పూర్తి బాధ్యుడివి నువ్వే సార్. మిగతా వాళ్ళ మీద క్రెడిట్ ఇవ్వడం అనేది అది నీ యొక్క మంచితనం మీద ఆధారపడి ఉన్నది, కానీ పూర్తి క్రెడిట్ నేను నీకే ఇస్తాను. ఇది చెప్పడానికి నాకు అతి గొప్ప ఎగ్జాంపుల్ ఏంటంటే బ్యానిస్టర్ అనే యువకుడు. బ్యానిస్టర్ అనే యువకుడు 1930-40 ఆ టైంలో బ్యానిస్టర్ అనే బానిస్టర్ అనే కుర్రాడు ఒక యూనివర్సిటీలో అప్పటి వరకు ఒక పర్సన్ రన్నింగ్ చేసే పర్సన్ 3 నిమిషాల్లో ఒక మైల్ పరిగెత్తడానికి కొంతమంది టార్గెట్ తీసుకున్నారు. 3 నిమిషాల్లో ఒక మైల్ పరిగెత్తడానికి టార్గెట్ తీసుకున్నారు. దాంట్లో చాలామంది ఆ టార్గెట్ అచీవ్ చేసే యొక్క వేలో వెళ్ళి చనిపోయారు. చాలామంది 1 mile in less than 3 or 4 minutes. కానీ బానిస్టర్ అనే కుర్రాడు వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్తాడు, నేను ఈ మైల్ని 4 నిమిషాల కంటే తక్కువ దూరంలో ట్రై చేస్తున్నాను, మీరు నా రన్నింగ్ని చూడ్డానికి మీరు స్టేడియంకి రండి అంటారు. అప్పటికి ముందు వరకు చాలామంది చనిపోయి ఉన్నారు కాబట్టి అమ్మా నాన్నలు భయపడతారు. రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడు చనిపోతాడు అని అనుకున్న వాళ్ళు 100లో 95 మంది. కానీ ఒక మైల్ని 4 నిమిషాలని రన్నింగ్ చేసే దాంట్లో అతను ఒక 3 minutes 59.0405 సెకండ్స్లో రన్నింగ్ చేస్తాడు. నాకు అతను అప్పటి వరకు రాసిన చరిత్రను తిరగరాయడం గొప్ప కాదు. ఆ రోజు ఎప్పుడైతే 3 నిమిషాల 59 సెకండ్లో ఒక హ్యూమన్ బీయింగ్ అనే అతను మైల్ని క్రాస్ చేయగలుగుతాడు అని అనుకున్నారో, నెక్స్ట్ ఇయర్ బ్యానిస్టర్ చేయలేంది నేను చేయలేనా అని చెప్పి ఇంకోడు 3 minutes 52 సెకండ్స్లో క్రాస్ చేశాడు. ఇంకోడు ఆ రోజు నుంచి అంటే ఆల్మోస్ట్ 80 సంవత్సరాలు అయిపోయినాయి. 25,000 మంది ప్లస్ మంది ఒక మైల్ని 4 నిమిషాల కంటే తక్కువలో క్రాస్ చేస్తారు, ఇంక్లూడింగ్ చిన్నపిల్లల నుంచి. అంటే బ్యానిస్టర్ అనే వాడు మనకు విశ్వాసం అంటే ఏంటి సార్? మనకు ఇంకోళ్ళ కనబడదు, మనకు కనబడుతూనే ఉంటుంది. రాత్రి పండుకునేటప్పుడు ఎవ్వడికి నువ్వు చెప్పావు, నీ మైండ్ నీకు చెప్తూనే ఉంటుంది. పొద్దున 4ంటికి లేసికి చదవాలి అని చెప్పి అమ్మా నాన్న కష్టపడుతూనే ఉంటే నీకు కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాయి, కానీ నీళ్లు దాచుకుంటావు. ఆ దాచుకున్న దగ్గర నుంచి వెళ్ళి కష్టపడాలనిపిస్తుంది. మీరందరూ నా దృష్టిలో బ్యానిస్టర్ లాంటి వాళ్ళు, రైట్? ఒక కూలీ కొడుకు, ఒక కమ్మరి కొడుకు, ఒక షాప్ ఓనర్ కూతురు, రైట్? ఎన్నెన్నో స్టోరీలు సార్. అలా అయినా బతకొచ్చు, ఒక కొత్త జీవితాన్ని మార్చొచ్చు. రావాలి అని అంటే నీ కష్టమే నీకు రైట్ సక్సెస్ని క్రియేట్ చేస్తుంది. మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా నీ లైఫ్ని టర్న్ చేయలేరు. నేను జనరల్గా మోటివేషన్ మీద నేను అస్సలు నమ్మకమే పెట్టుకోను. నీకు నువ్వు అనుకున్నదే అతిపెద్ద మోటివేషన్ సార్. మీరు బ్యానిస్టర్ లాగా, బ్యానిస్టర్ తన టాలెంట్ని తాను నమ్ముకున్నాడు.
తన చెయ్యగలుగుతాను అని పొద్దున లేసి ప్రాక్టీస్ చేశాడు. విశ్వాసంతో అమ్మా నాన్న దగ్గర చెప్పాడు. ఆ బ్యానిస్టర్లు మీరు కావాలి. సో కాబట్టి దయచేసి మీరు మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను ప్రైజ్ చేయొద్దు, నన్ను ఇంప్రెస్ చేయొద్దు, రైట్? నా మీద మీరు ఎటువంటి క్రెడిట్ ఇవ్వద్దు. నీ జీవితము నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు అనుకున్నట్టు బ్రతుకు. నేను ఎక్కడో ఒక టీచర్గా సంతోషిస్తాను, మిగతాది ఏది కూడా మీరు చెయ్యొద్దు. I hope it is clear. Be the bannister. ఇది మాత్రము రైట్, చచ్చినా ఇట్లాంటి పద్ధతులు చూడొద్దు. Even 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 divisibility rule అందరికీ అర్థమైంది కదా సార్? అందరికీ అర్థమైంది కదా? భానుప్రకాష్ రైట్. ఇవన్నీ ప్రైమ్ నంబర్ క్లాసులో నేను డిస్కస్ చేశాను. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకొని ఇవన్నీ ఈజీ క్వశ్చన్స్. ఇది చూడండి sir, x square plus 79 square. ఈ క్వశ్చన్ చూడండి sir, x square plus 79 square. ఇది కూడా ఒరిజినల్గా బ్యాంక్ ఎగ్జామినేషన్లో వచ్చిన question. 172 square minus 88 square minus 8203 x equal to x square plus 79 square equal to 172 square minus 88 square minus 8203. మీరు ఏ మెథడ్గా సాల్వ్ చేస్తారంటే, అసలు నాకు నవ్వొచ్చింది సార్ ఒక వీడియో చూసి, రైట్? పబ్లిక్ ప్లాట్ఫామ్లో నేను చెప్పకూడదు కాబట్టి చెప్పిన. సార్ ఏమన్నాడు, 79 స్క్వేర్ కనుక్కోండి, 172 స్క్వేర్ కనుక్కోండి, 88 స్క్వేర్ కనుక్కోండి, సబ్ట్రాక్ట్ చేయండి. ఇది చాలా క్యాల్కులేషన్ బేస్డ్ ప్రాబ్లం. ఇట్లాంటి క్వశ్చన్లు మీకు ఎగ్జామ్లో ఇస్తే వదిలిపెట్టండి. ఇది రైట్. సో స్టూడెంట్స్ అన్నోళ్ళు ఇన్నోళ్ళందరూ ఏమనుకున్నారు, ఓ ఇట్లాంటి క్వశ్చన్లు ఇస్తే వదిలిపెట్టాలి. అసలు ఈ క్వశ్చన్ అనిల్ నాయర్స్ వేగ చేస్తే రెండు ఎగ్జాక్ట్ ఆన్సర్ ఆప్షన్లు సార్, ఎగ్జాక్ట్ ఆప్షన్లు చాలా కష్టం అనుకున్నాయి అన్నీ కూడా పోతాయి. ఎక్స్ స్క్వేర్ ప్లస్ 79 ఏమవుతుంది, ఆడ్ నంబర్ అవుతుంది. ఆడ్ నంబర్ని స్క్వేర్ చేస్తే ఆడ్ నంబర్. 172 ఏమవుతుంది, ఈవెన్ అవుతుంది. 88 ఏమవుతుంది, ఈవెన్ అవుతుంది. 8203 ఏమవుతుంది, ఆడ్ నంబర్ అవుతుంది. X square is even minus even even. Odd number ఇటు వస్తే minus odd, minus odd minus odd even, even minus even. వాడు నిన్ను పెద్ద క్యాల్కులేషన్లు ఏం అడగట్లేదు సార్. ఎక్స్ అనేది ఏం కావాలి, ఈవెన్ నంబర్ కావాలి. ఎక్స్ అనేది ఏం కావాలి, ఈవెన్ నంబర్ కావాలి. క్వశ్చన్ చూడంగానే నాకు సి అండ్ డి పోయింది. నేను క్వశ్చన్తో పాటు ఆన్సర్ ఆప్షన్లు కూడా చదువుతాను, ఆన్సర్ ఆప్షన్లు కూడా చదువుతాను. ఎక్స్ స్క్వేర్ ప్లస్ 79 అనేది ఆడ్ నంబర్, 172 అనేది ఈవెన్ నంబర్, 88 అనేది ఈవెన్ నంబర్, 8203 అనేది ఒక నంబర్ బేసి సంఖ్య అండ్ సరి సంఖ్య అని ఎలా చూడాలో మీ అందరికీ తెలుసు. యూనిట్ డిజిట్ కనుక సరి ఉంటే అది సరి సంఖ్య, యూనిట్ డిజిట్ కనుక బేస్ ఉంటే అది బేస్ సంఖ్య.
ఆడ్ నంబర్ ఇటు పోతే even minus even even, odd minus odd even, even minus even even. X square గనక ఈవెన్ నంబర్ అవుతే ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? Even number. So C and D అంటే ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్లో ఒకటి కరెక్ట్ అవుతే నీకు ఆ కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ 25%. 2 తీసేసావు అంటే ప్రాబబిలిటీ ఇంక్రీజ్ చేసావు, ప్రాబబిలిటీ ఇంక్రీజ్ చేసావు. ఆస్ట్రాలజీ ఏంటి? అదొక ప్రాబబిలిటీ అవ్వచ్చు. ఇంతకుముందు శాంపుల్ స్పేస్లో 100 మందికి ఆ సేమ్ పరిస్థితుల వల్ల, ఆ సేమ్ ఎన్విరాన్మెంట్ వల్ల ఇట్లాంటి అవుట్కమ్ వచ్చింది. అదే ఎన్విరాన్మెంట్ అదే పరిస్థితి ఉంటే నీకు ఇట్లాంటి అవుట్కమ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. జాతకము అనేది ఏంటి? ఒక ప్రాబబిలిటీ, హయ్యర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అతని దగ్గర చాలా శాంపుల్ స్పేసెస్ ఉన్నాయి. శాంపుల్ స్పేసెస్ ఉండి రైట్ ఇలా చూడవచ్చు. సపోజ్గా అమ్మ వంట చేస్తూనే ఉంటే చూడకుండా ఉప్పు స్పూను క్యాల్కులేట్ ఏం చేయదు. రోజు చేసి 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 టక్కున ఇంత గుప్పడి తీస్తుంది, ఇంత వేస్తుంది. ఎందుకంటే తనకు అలవాటు అయిపోయింది. ఇంత అంటే 100 గ్రాములు వస్తుందో, 20 గ్రాములు వస్తుందో, 30 గ్రాములు వస్తుందో. ఇది అర్థమైపోయింది కదా సార్. ఇవన్నీ మీరు ఎక్కువ క్లాసులు వింటూనే ఉంటే మీకు ఐడియా వస్తుంది. సార్ నేను స్ట్రక్ అయిపోయాను, 86, 80లో నేను స్ట్రక్ అయిపోయాను. ఏం లాజిక్ ఇది? Even number. సప్త సూత్రాలు. దయచేసి ఇట్లాంటి పనికి మాలిన వీడియోలు మీరు చూడకండి, మీ టైం వేస్ట్, రైట్? ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు టీచర్లు అయిపోయారు యూట్యూబ్ వచ్చిన తర్వాత, రైట్? Now ఇంకో మెథడ్, యూనిట్ డిజిట్ మెథడ్ చూద్దాం. యూనిట్ డిజిట్ మెథడ్ చూద్దాం. మీకు ఎలా చదవాలి అనే ఒక టెంప్లెట్ ఇస్తాను నేను. యూనిట్ డిజిట్ మీద మాత్రమే మనం ఫోకస్ చేయాలి. ఇదెంత సార్? 9 స్క్వేర్ 81. ఇదెంత సార్? 2 స్క్వేర్ 4. ఇదెంత సార్? 8 స్క్వేర్ 4. ఇదెంత సార్? -03. 4 - 4 0. 4 - 4 0. ఇది ఎంత వచ్చింది? Negative remainder -3. Negative remainder -3 వస్తే పాజిటివ్ రిమైండర్ ఎంత? 0. పాజిటివ్ రిమైండర్ ఎంత? 0. 2 స్క్వేర్ ఎంత సార్? 4. 8 స్క్వేర్ ఎంత సార్? 4. 8203 యూనిట్ డిజిట్ ఎంత సార్? 3. 4 - 4 క్యాన్సల్ అయిపోయింది, మిగిలింది -3. ఎప్పుడైతే నాకు యూనిట్ డిజిట్ చేసేటప్పుడు నెగటివ్ వస్తే 10 యాడ్ చేయాలి. 10 - 3 ఎంత? 7. అంటే ఇక్కడ 6 పెట్టుకుంటే 6 స్క్వేర్ 36, 6 + 1 ఎంత? 7. 6 + 1 ఎంత? 7. అందరికీ లాజిక్ అర్థమైందా? అర్థమవుతే ఎస్ అని చెప్పి టైప్ చేయండి సార్. ఇదేమో 1, ఇదేమో 4. నేను ఇప్పటి వరకు ఎందుకు సార్ ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను? ఇవన్నీ మీకు ఉపయోగపడే కాన్సెప్ట్లే సార్.
ఇవన్నీ యూనిట్ డిజిట్ నెగటివ్ రిమైండర్ వచ్చినప్పుడు 10 యాడ్ చేసుకోవాలి అని ఎందుకన్నాను? Right most non zero digit, ఇది కాన్సెప్ట్, దాని మీద ఒక ప్రాబ్లం తీసుకుంటున్నా. ఇది కాన్సెప్ట్, దాని మీద ఒక ప్రాబ్లం తీసుకుంటున్నాను. పెద్ద పెద్ద క్యాల్కులేషన్లు వాడు మీరు పెద్ద రామానుజం రిలేటివ్స్ అయి ఉండాలి అని వాడేం చూడట్లేదు. ఈ క్వశ్చన్ నీకిస్తే నీ యొక్క బేసిక్ లాజికల్ ఎబిలిటీ చెక్ చేస్తున్నాడు. ఇది 6. అర్థమైంది కదా సార్? 0కి యూనిట్ డిజిట్ మ్యాచ్ అవ్వట్లేదు. చిన్న లాజిక్ ఏం చేశాను? నంబర్ ట్రీ లాజిక్ యూజ్ చేశాను. నంబర్ ట్రీ లాజిక్ యూజ్ చేశాను. ఇక్కడ ఏం చేశాను? యూనిట్ డిజిట్ యూజ్ చేశాను. అన్నీ కూడా original questions with original answer options.
విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? SSC, bank, IBPS PO, RRB, SBI PO, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా 60కి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని 10 లేదా 20 సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, SSC, bank, CAT, DAO notification అన్నిటికీ సపరేట్గా కోర్సు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి. విరామం లేని విజయాలతో దూసుకుపోతున్న Anil Nair Classes విద్యార్థులు మీరు కూడా అనిల్ నాయక్ యాప్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారా? SSC, bank, IBPS PO, RRB, SBI PO, Telangana, Andhra Pradesh government exams, company placements, CAT exams ఇలా 60కి పైగా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ని ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయండి. అన్ని యాప్టిట్యూడ్ క్లాసెస్లు అనిల్ నాయక్ గారే తీసుకుంటారు. ఒక యాప్టిట్యూడ్ ప్రాబ్లమ్ని 10 లేదా 20 సెకండ్స్లో సాల్వ్ చేయడం ఎలాగా అని షార్ట్ కట్స్ మెథడ్ నేర్పిస్తారు. ఆన్లైన్ క్లాసెస్ అలాగే pre recorded courses, SSC, bank, CAT, DAO notification అన్నిటికీ సపరేట్గా కోర్సు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ కొనుక్కోండి, జాబ్ కొట్టేయండి.